హాయ్ అండి, ఈరోజైతే మేము snacks కోసం అయితే చేగొడియాలు అయితే చేస్తున్నాము. ఇదిగోండి, చేగొడియాలు చేస్తున్నాము. ఎలా చేస్తామనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చేగొడల కోసం కొన్ని నీళ్ళు అయితే ఒక తపెల్లో వేసి చేగొడియాల కోసం కొన్ని నీళ్ళు అయితే ఒక బాండీలో వేసి మరిగిస్తున్నాను. ఇప్పుడు దీనిలో మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకుందాం. ఫస్ట్ అయితే నేను 2 స్పూన్స్ వాము వేస్తున్నాను. తర్వాత 2 స్పూన్స్ జీలకర్ర, తర్వాత కొంచెం అంత సాల్ట్, తర్వాత కొంచెం కారం. దీనిలోన కొంచెం అయితే నువ్వులైతే వేసుకుంటున్నాను. ఒక చిన్న గ్లాస్తో అయితే నువ్వులు. ఇప్పుడైతే ఇదంతా బాగా మిక్స్ చేసుకొని వాటర్ బాగా మరిగిపోవాలి. అప్పుడైతే మనం బియ్యం పిండి అయితే వేసుకుందాం. ఇదిగోండి, వాటర్ అయితే మరుగుతుంది కదా. ఇప్పుడైతే నేను ఒక అర స్పూన్ అయితే వంట సోడా అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, వంట సోడా వేస్తాను. ఇప్పుడైతే మనం తీసుకున్న బియ్యం పిండి అయితే ఇందులో వేసేస్తాను. ఇదిగోండి, నేను ఇంత బియ్యం పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే దీనిలో వేసేస్తాను. ఇప్పుడైతే ఒక సైడ్ నుంచి కొంచెం కొంచెం కలుపుకోవడం. ఇదిగోండి, ఇలా అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే దీనిపైన మూత అయితే పెట్టేస్తాను. మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే వదిలేస్తాను. తర్వాత మనం ఒక పళ్ళెంలో వేసుకుని చేయితో మెత్తగా కలుపుకుందాం. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేస్తాను. స్టవ్ అయితే ఆపేస్తాను. ఇదిగోండి, పళ్ళెంలో వేసి అయితే ఇలా బాగా కలుపుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం ఆయిల్ వేసుకుని మళ్ళీ బాగా కలుపుకొని ఒక ముద్దలా అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే దీనిలో ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్. ఇప్పుడైతే బాగా చేయితో మెత్తగా కలుపుకోవాలి ఆయిల్ వేసి. ఇదిగోండి, ఇలా అయితే ముద్దలా అయితే కలుపుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది.
దీనిపైన అయితే ఇలా మూత పెట్టుకుని మనకు కావాల్సినప్పుడు ఇలా కొంచెం కొంచెం అయితే తీసుకోవాలి. కొంచెం కొంచెం తీసుకొని ఇలా చేసుకొని ఒక ఇదిగోండి, ఇలా ముద్దలా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు దీనిపైన క్లాత్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ప్లేట్ అయినా మూత పెట్టుకోవచ్చు. మనం ఈలోపు ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న ఉండల్లా చేసుకుని, ఇదిగోండి ఈ పీటకైతే ఆయిల్ రాసుకున్నాను. ఈ ఆయిల్ రాసుకుని ఇక్కడైతే చేగుడల్లా ఒత్తుకోవడమే. ఇప్పుడైతే నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా అయితే సన్నగా ఒత్తుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే సన్నంగా అయితే ఒత్తుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా చేగుడంలా ఒత్తుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. చేగుడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే మొత్తం పిండిని అయితే ఇలా చేసుకుందాం. ఇదిగోండి, చేగుడాలు మొత్తం మొత్తం అయిపోయింది. ఇన్ని చేగుడియలు అయితే చేసాము. ఇదిగోండి, ఇప్పుడైతే చేస్తున్నాము. మా పిల్లకాయలు అయితే ఇద్దులు ఆడుతాండ్రు, ముద్దతో ఆడుకుంటాండ్రు. ఇదిగోండి, ఇలా అయితే చేసుకుంటున్నాం. ఇదైతే ఊడిపోతుంది. రెండు చేతులతో గట్టిగా ప్రెస్ చేసుకొని అయితే చేసుకోవాలి. ఇదిగోండి చేగొడలు, ఇదిగోండి అన్నీ చేస్తున్నాము. ఆయిల్ అయితే వేడెక్కింది, ఇప్పుడైతే వేసేస్తున్నాం చేగొడియలు ముక్కలు. ఇదిగోండి, చాలా వరకు అయితే ముక్కలు అయిపోయినాయి. మా పిల్లలే ఇరిసండ్రు. ఇదిగోండి, కరకరలాడుతూ చేగొడీలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. కొంచెం ముక్కలు అయ్యాయి, మా పిల్లలే ఆడుతూ ఇరిసేసారు. ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.